ఏం పేరుమా? ఏం చదువుతున్నావు?
శాసనసభ్యులు, పలమనేరు ఆశాకిరణం, పలమనేరు అమరజ్యోతి, మన అందరి అన్న, మన అందరి వాడు, పలమనేరు ఆంధ్రప్రదేశ్ మాజీ రాష్ట్ర మంత్రివర్యులు, ప్రతి అన్న, మన అన్న, మన ప్రభుత్వ జూనియర్ కళాశాలకు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం,
సార్. అవును సార్, సార్ సార్ పవన్ చెప్తే సైడ్ సార్, సైడ్.
అన్నగారికి అన్నతో పాటు విచ్చేసినటువంటి ప్రజా పలమనేరు చరిత్రలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో జరుగుతున్నటువంటి
ఆఖరికి కుల, మత, జాతి వంటి భేదాలు లేవు. ఆహ్వానం పలుకుతున్నాం. పలమనేరు ఎంపీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అతి ముఖ్యమైనటువంటి అతిరథ మహారథులందరికీ కూడా కళాశాల తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఇదే మా ఆహ్వానము. మరి లెక్చరర్స్ అందరికీ కూడా శుభాశీస్సులు. ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతి ప్రజ్వలనతో మనము కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. కార్యక్రమంలో స్థాయిలో ప్రథమ బహుమతి సాధించి కలెక్టర్ గారి చేతుల మీదుగా 50,000 రూపాయలు ప్రభుత్వం తరఫున అందజేసి అందుకోవడం జరిగింది సార్. ఇది మన కళాశాల యొక్క పనితీరుకి ఒక నిదర్శనంగా నేను భావిస్తున్నాను సార్. అదేవిధంగా ఇంకొక విద్యార్థి జయప్రకాష్ అనే అబ్బాయి నియోజకవర్గ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచి 15,000 రూపాయలు ప్రైజ్ ఇక్కడే మన జిల్లా పరిషత్ చైర్మన్ గారి చేత ఇక్కడే ఇదే స్టేజ్ మీద అందుకోవడం జరిగింది సార్. ఈ విధంగా విద్యాపరంగా వారి సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతూ విద్యాపైన కూడా
బాలబాలికలకు నా ఆశీస్సులు. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమం గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2014-19 ముఖ్యమంత్రిగా 2017-18లో మొదలుపెట్టారు. అయితే గత 19-24లో ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని ఆపివేయడం జరిగింది. అంటే దీనికి ఉన్నటువంటి ఏదైతే ఈ కార్యక్రమాన్ని గతంలో మొదలుపెట్టినటువంటి సందర్భం కూడా ఈరోజు మధ్యాహ్న భోజన పథకం స్కూళ్ళల్లో అంతా కూడా ఉంది. ఆ స్కూళ్ళల్లో ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులు వెళ్ళి మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు, అక్కడ తింటా ఉన్నారు. అయితే జూనియర్ కళాశాలకు మాత్రం ఎక్కడి నుంచినో దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఈరోజు ఇక్కడ చదివేటువంటి విద్యార్థులందరూ కూడా సంపన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు మధ్యాహ్నం పొద్దున మీరు అర్లీగా బయలుదేరి వస్తే మీకు మధ్యాహ్నం సక్రమైనటువంటి సమయంలో ఇక్కడ భోజన వసతి లేకపోతే కలిగేటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే, గత ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం చేస్తే, మళ్ళీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో దీన్ని డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకంగా ఈ కార్యక్రమాన్ని తిరిగి పునః ప్రారంభించుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమం ద్వారా మీకు నాణ్యమైనటువంటి రుచికరమైనటువంటి భోజనాన్ని అందించేటువంటి కార్యక్రమం. దీన్ని సక్రమంగా ఉపయోగించుకోమని, వినియోగించుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని సక్రమంగా నిర్వహించడంలో అధికారులు కూడా మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ ఈ యొక్క మేనేజ్మెంట్ కూడా నేను వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చింది కూడా సక్రమంగా వాళ్ళకు చేరడానికి ప్రతిరోజు దానిపైన మీరు పర్యవేక్షణ చేస్తే వాళ్లకు నాణ్యంగా, శుచికరంగా, రుచికరంగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క కళాశాలకు సంబంధించి ఇప్పుడే మీ ప్రధానోపాధ్యాయులు అంటే ప్రిన్సిపల్ గారు రెండు మాటలు మాట్లాడారు. ఇది జిల్లాలోనే నెంబర్ 1 పరిస్థితి బాగా ఉంది. ఇక్కడ ఉత్తీర్ణ శాతం కూడా 85% పైన ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఈ కళాశాల ప్రాంగణంలోకి వస్తానే ఈ అట్మాస్ఫియరే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే పచ్చని చెట్లు, మీకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, ఇక్కడ ఉన్నటువంటి మరి ఉపాధ్యాయులు అంటే ఇక్కడ మీకు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు అన్నీ కూడా పూర్తి స్థాయిలో మీకు అన్ని రకాలుగా కూడా వసతులు ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు సక్రమంగా ఉపయోగించుకోండి. ముఖ్యంగా ఇక్కడ టెక్నికల్ కోర్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ టెక్నికల్ కోర్సెస్ పైన మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. భవిష్యత్తు మొత్తం కూడా టెక్నికల్ కోర్సు పైన కూడా మీకు ఉపాధి అవకాశాలు రావడానికి ఎక్కువగా కూడా ఉపయోగపడతాయి. కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ వయసులో, ఎందుకంటే జూనియర్ కళాశాలలో మీరు చదివేటువంటి వయసు మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి వయసు ఇది. ఇప్పుడు ఎక్కువగా కూడా బయట వాటికి అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పారు, మీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా మాట్లాడారు. డ్రగ్స్కి సంబంధించి మరి మత్తు పదార్థాలకు సంబంధించి ఏ రకంగా బానిస అయితే జీవితాలు చెడిపోతాయో వాటిపైన చాలా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎక్కువ అట్రాక్ట్ అయ్యేటువంటి వయసు కాబట్టి జాగ్రత్తగా మనం ఏ రకంగా ఉండాలనే దానిపైన మన తల్లిదండ్రులను కానీ మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితులను కానీ అర్థం చేసుకొని మీరు మంచి మార్గంలో వెళ్ళడానికి ముందుకు పోవాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇంత మంచి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ఈ యొక్క కళాశాలలో బాగా చదివి మంచి పేరు తీసుకొచ్చి అటు మీ కుటుంబ తల్లిదండ్రులకు కానీ, ఇక్కడ చదివినటువంటి కళాశాలకు కానీ, ఈ ప్రాంతానికి కానీ మంచి పేరు తీసుకొచ్చి మీరందరూ కూడా భవిష్యత్తులో బాగా ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని బాగా ఉపయోగించుకొని మీరు ఇంకా ముందుకు రావాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సంవత్సరాలుగా పాఠ్య పుస్తకాలు లేక వారి ఆశయ సారథి రాష్ట్ర అందించిన 45 రోజులలో పాఠ్య పుస్తకాలు బ్యాగులు అందజేశారు. అదేమైనా అన్నం పెట్టదు, కానీ లక్షల మందికి ఆకలి విద్యార్థి శారీరకంగా చూపిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి.
మిడ్ డే మీల్స్ లైన్లో ఫామ్ అవ్వండి.
బాను వెనకాలరా.
ఏం పేరుమా? ఏం చదువుతున్నావు?
సెల్ పడిపోతుంది.
గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా.
నా ఆశీస్సులు. ఇప్పుడే చెప్పారు చాలామంది, అంటే మధ్యాహ్న భోజన పథకం గురించి. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అంటే ఏమంటే, ఈ డొక్కా సీతమ్మ గారు అనే ఆమె పూర్వకాలంలో ఉచితంగా వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతి మనిషికి భోజనం అందిస్తూ ఉండిందనమాట. ఎవరి దగ్గర ఏమి ఆశించేది కాదనమాట. డబ్బు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఏ రూపంలో కూడా ఆశించే ఆమె కాదనమాట. దానికి ఆ పేరుతో ఈరోజు, ఇంతకుముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనకు 1వ క్లాస్ నుంచి 10th class వరకు మధ్యాహ్న భోజన పథకం ఉండేది. దాన్ని ఇప్పుడు ఇంటర్మీడియట్ ఇక్కడ తీసుకురావడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఇంతసేపు చెప్పారు, పక్కలో పంజాణి మండలం నుంచి కానీ, బయడపల్లి మండలంలో నుంచి కానీ, అలాగే గంగవరం మండలంలో నుంచి కానీ పిల్లలు చదువుకోవడానికి ఈ స్కూల్ కాలేజీకి వస్తుంటారు. ఇక్కడ వాళ్ళు తెల్లవారితో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పనుల పైన కానీ ఎక్కడైనా కానీ వెళుతుంటారు. కాబట్టి వాళ్ళకి ఫుడ్ తయారు చేసి ఇచ్చి వాళ్ళు తీసుకొని వచ్చి మధ్యాహ్నం తినే లోపల కొంతమంది దగ్గర ఆ ఫుడ్ చెడిపోవడం కానీ పాచిపోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటుంది. కొంతమంది వీలు కలగకుండా ఉంటుంది. దాన్నంతా ఆలోచించి మన చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ వీళ్ళందరూ ఆలోచించి మీ ఇక్కడ మధ్యాహ్న భోజన పథకము అమలు చేయడం జరుగుతుంది. మీకు 5 రోజులు ఇక్కడ రుచికరమైన వంటలతో మీకు అందిస్తున్నారు. అదే కాకుండా మీరందరికీ కావాల్సిన ప్రోటీన్స్ అంటే గుడ్డు ద్వారా, కోడిగుడ్డు ద్వారా మీకు ఆ ప్రోటీన్స్ మీకు ఎందుకంటే మీరంతా యంగ్ కాబట్టి ఇంకా బాగా స్ట్రెంత్గా ఉండాలని, అన్ని విధాలా రాబోయే రోజుల్లో బాగుండాలని ఉద్దేశంతో మీకు 5 రోజులు శనివారం తప్ప మిగతా అన్ని రోజులు మీకు ఇక్కడ కోడిగుడ్డు ద్వారా, కోడిగుడ్డు కూడా ఒకటి ఇస్తారు ప్రతి ఒక్కరికి. కాబట్టి ఇవన్నీ మీరు స్వీకరించి బాగా చదువుకొని ఈ రాబోయే మార్చిలో, ఇంతసేపు మన ప్రిన్సిపాల్ గారు చెప్పారు 85% ఈ స్కూల్లో ఉత్తీర్ణత ఉందని. అదేవిధంగా ఇద్దరు స్టూడెంట్స్కి స్కాలర్షిప్ కానీ మంచి డొనేషన్స్ కానీ ఇవ్వడం జరిగిందని చెప్పారు. చాలా సంతోషము. రాబోయే రోజుల్లో మీరందరూ అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏమంటే టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ కానీ అందరికి కానీ మీరు తప్పకుండా ఆ ఉత్తీర్ణతని 85% నుంచి ఇంకా కొంచెం పెంచి ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో మన, అదే కాకుండా మన జిల్లాలోనే ఈ పలమనేరు తప్పకుండా మంచి ఉత్తీర్ణత పైకి రావాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి
ఒక రిపోర్టు సబ్మిట్ చేస్తున్నాను. టీకేసీ ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు బాలికల జూనియర్ కళాశాల రెండు కూడా ఈ ప్రాంగణంలో నడపబడుతూ ఉన్నాయి. టీకేసీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సుమారుగా 1000 మంది విద్యార్థులు, అదేవిధంగా గర్ల్స్ కాలేజీలో ఒక 80 మెంబర్స్ విద్యార్థులు, ఓన్లీ గర్ల్స్ మాత్రమే ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు.
ఈ కళాశాల యందు సుమారుగా 13 కోర్సులు సాంప్రదాయబద్ధమైనటువంటి MPC, BiPC, CEC, HEC, HUC Urdu medium, అదేవిధంగా వొకేషనల్ గ్రూపులు అయినటువంటి 9 గ్రూపులు ఈ కళాశాలలో నడపబడుతూ ఉన్నాయి. వొకేషనల్ గ్రూపుల్లో banking, computer science, dairy technology, electrician, automobile engineering, medical lab technician, multipurpose health training, sericulture, ఇలాగా అనునిత్యము మనకి విద్యార్థులకి ప్రాక్టికల్గా ఉపయోగపడే కోర్సులు 9 కోర్సులు ఇక్కడ జరపబడుతుంది సార్. జిల్లా స్థాయిలో స్ట్రెంగ్త్ పరంగా ఈ కళాశాల మొదటి స్థానంలో ఉంది సార్. ఉత్తీర్ణత పరంగా గత సంవత్సరం 85% రిజల్ట్ సాధించాం సార్. ఈ కళాశాల యందు అన్ని మౌలిక వసతులు ఉన్నాయి సార్. అంటే ఇక్కడ ప్రతి సౌకర్యం ఉంది. ల్యాబుల్లో పరికరాలు కానీ, ప్రతి క్లాస్ రూమ్లో ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ. ఈ సందర్భంగా ఈ రీసెంట్గా 10 రూములకి గ్రానైట్ కూడా వేయించాము. కాబట్టి అన్ని వసతులు ఉన్నాయి సార్. అదేవిధంగా మంచి క్వాలిఫైడ్ లెక్చరర్స్ కూడా ఉన్నారు సార్. ఈ కళాశాలలో మంచి బోధనా సామర్థ్యం ఉన్నటువంటి లెక్చరర్స్ అందరూ ఉన్నారు సార్. ఇక్కడ విద్యాపరంగా అధ్యాపకులందరూ మంచి బోధన, సరళంగా ఇక్కడ పిల్లల్ని కూర్చో.